Hello friends, welcome to my YouTube channel easy Hindi to Telugu spoken class by ఉషాలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మరోసారి కొత్త కంటెంట్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఫ్రెండ్స్, మీకు గనక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుకు వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? చుట్టుపక్కల ఎవరూ లేరు. ఏంటి ఫ్రెండ్స్? చుట్టుప్రక్కల ఎవరూ లేరు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆస్పాస్ కోయి నహీ హే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆస్పాస్ కోయి నహీ హే, చుట్టుపక్కల ఎవరూ లేరు. ఆస్పాస్ కోయి నహీ హే, చుట్టుప్రక్కల. ఆస్పాస్ ఎవరు, కోయి లేరు, నహీ హే చుట్టుపక్కల ఎవరూ లేరు. ఆస్పాస్ కోయి నహీ హే అని అంటారు. నువ్వు నన్ను అర్థం చేసుకుంటున్నావా? ఏంటి ఫ్రెండ్స్? నువ్వు నన్ను అర్థం చేసుకుంటున్నావా? ఉన్నట్టుండి డీరెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నట్టుండి కొట్టుకుంటుంటే ఏమంటారు ఫ్రెండ్స్? అప్పుడు వాళ్ళు మాటగా ఏమొస్తుంది అప్పుడు? నువ్వు నన్ను అసలు అర్థం చేసుకుంటున్నావా, అర్థం చేసుకోవట్లేదు కనుక గొడవ జరుగుతుంది అనే ఒక టాపిక్ రేగినప్పుడు ఆ సందర్భంలో మన వాక్యం వాడతాం. ఏంటది? నువ్వు నన్ను అర్థం చేసుకుంటున్నావా అని అడుగుతాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ ముఝే సమజ్ రహే హో క్యా. ఏంటి ఫ్రెండ్స్? తుమ్ ముఝే సమజ్ రహే హో క్యా, నువ్వు నన్ను అర్థం చేసుకుంటున్నావా? తుమ్ ముఝే సమజ్ రహే హో క్యా, నువ్వు నన్ను, తుమ్ ముఝే అర్థం చేసుకుంటున్నావా, సమజ్ రహే హో క్యా అర్థం చేసుకోవడం, సమజ్నా అర్థం చేసుకోవడం అనే పదాన్ని అయితే సమజ్నా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే అర్థం చేసుకుంటున్నావా అని వచ్చినప్పుడు ఏంటంటే సమజ్ రహే హో క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నన్ను, తుమ్ ముఝే అర్థం చేసుకుంటున్నావా, సమజ్ రహే హో క్యా, నువ్వు నన్ను అర్థం చేసుకుంటున్నావా, తుమ్ ముఝే సమజ్ రహే హో క్యా. ఒకవేళ అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉన్నారనుకున్నా అప్పుడేమంటాం? మీరు నన్ను అర్థం చేసుకుంటున్నారా అని అంటాం. అంటే వాక్యం ఇక్కడ మారుతోంది అనమాట. అవునా కదా ఫ్రెండ్స్? ఏమంటాం ఫ్రెండ్స్? మీరు నన్ను అర్థం చేసుకుంటున్నారా అని అంటాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ ముఝే సమజ్ రహే హై క్యా. ఏంటి ఫ్రెండ్స్? ఆప్ ముఝే సమజ్ రహే హై క్యా, మీరు నన్ను అర్థం చేసుకుంటున్నారా? ఆప్ ముఝే సమజ్ రహే హై క్యా, మీరు నన్ను, ఆప్ ముఝే అర్థం చేసుకుంటున్నారా, సమజ్ రహే హై క్యా, మీరు నన్ను అర్థం చేసుకుంటున్నారా, ఆప్ ముఝే సమజ్ రహే హై క్యా అని అంటారు. నన్ను అని వచ్చిన చోట మేము అని వచ్చింది అనుకోండి, లేదా మమ్మల్ని అని వచ్చినా మేము అని వచ్చి, అంటే ఎక్కువ మంది ఉంటే మనం ఈ పదాన్ని వాడతాం కదా. ఏంటని మీరు మమ్మల్ని అర్థం చేసుకుంటున్నారా అని అంటాం. అంటే అక్కడ వాక్యం మారుతోంది, అవునా కదా?
నన్ను అని వచ్చినప్పుడు ఒకళ్ళే అంటే ఏకత్వం పలుకుతుంది అక్కడ. అదే ఎక్కువ మంది ఉంటే బహువచనం పలుకుతుంది, అవునా కదా? అండ్ ఎగ్జాంపుల్కి నాతో పాటు మా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు. ఓకే, వాళ్ళందరినీ కలిపి మాట్లాడాలంటే మమ్మల్ని అని అంటాం, లేదా మేము అని అంటాం, అవునా కదా? ఆ సందర్భంలో అయితే ఆప్ హమే సమజ్ రహే హై క్యా అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ హమే సమజ్ రహే హై క్యా. నన్ను అని వచ్చినప్పుడు ఒకళ్ళ మీద ముఝే అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అది ఎక్కువ మంది ఉంటే మహమే అని అంటాం. ఓకే ఫ్రెండ్స్, మీరు మమ్మల్ని అర్థం చేసుకుంటున్నారా? ఆప్ హమే సమజ్ రహే హై క్యా అని అంటారు. నువ్వు అతనిని అర్థం చేసుకో. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు అతనిని అర్థం చేసుకో. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ ఉసే సమఝో. ఏంటి ఫ్రెండ్స్? తుమ్ ఉన్హే సమఝో లేదా తుమ్ ఉసే సమఝో. ఏమంటారు ఫ్రెండ్స్? నువ్వు అతనిని అర్థం చేసుకో అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొట్టుకుంటూ ఉన్నారనుకోండి, అప్పుడు ఏమంటాం? నువ్వు ముందు అతన్ని అర్థం చేసుకోమ్మా అని చెప్తాం అమ్మాయిలకి, అవునా కదా ఫ్రెండ్స్? ఒకవేళ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కొట్టుకున్నా కానీ, అవునా కదా? ఈ సందర్భాల్లో ఏంటంటే మనం ఒకళ్ళగా ఉన్నప్పుడు ఈ వాక్యం పలుకుతాం. ఏంటి? నువ్వు అతన్ని అర్థం చేసుకో ముందు అని అంటాం, అవునా కదా? ఈ వాక్యాన్ని మన హిందీలో తుమ్ ఉసే సమఝో లేదా తుమ్ ఓనే సమఝో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు తుమ్ అతనిని ఓనే లేదా ఉసే అర్థం చేసుకో, సమఝో నువ్వు అతనిని అర్థం చేసుకో, తుమ్ ఉసే సమఝో లేదా తుమ్ ఉన్హే సమఝో అని అంటారు. ఒకవేళ ఇదే ప్లేస్లో పెద్దవాళ్ళు అనుకోండి, అప్పుడేమంటారు? మీరు వాళ్ళని అర్థం చేసుకోండి అంటే ఇక్కడ వాక్యం మారింది, ఎక్కువ మంది ఉన్నట్టు అనమాట ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మీరు వాళ్ళని అర్థం చేసుకోండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ ఉన్హే సమజియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ ఉన్హే సమజియే. మీరు వాళ్ళని అర్థం చేసుకోండి. ఆప్ ఉన్హే సమజియే. మీరు ఆప్ వాళ్ళని, ఉన్హే అర్థం చేసుకోండి, సమజియే మీరు వాళ్ళని అర్థం చేసుకోండి. ఆప్ ఉన్హే సమజియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ ఉన్హే సమజియే అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మీరు తొందరగా కిందికి రండి. ఏంటి ఫ్రెండ్స్? మీరు తొందరగా కిందికి రండి. మనకి ఏమన్నా ఎమర్జెన్సీ వర్క్ కానీ తొందరగా ఏమన్నా పని చేయాల్సి ఉన్నా, ఏంటి రాలేని వాళ్ళు, లేట్ చేసేవాళ్ళు, లేజీ వాళ్ళు పైనుంచి కిందకి దిక్కుండా కూర్చుని ఉంటారు కదా, అవునా కదా? ఆ సందర్భంలో మన ఈ వాక్యాన్ని వాడతాం. ఏమని? మీరు తొందరగా కిందకి రండి అంటాం, అవునా కదా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆ జల్దీ నీచే ఆయియే. ఏంటి ఫ్రెండ్స్? ఆ జల్దీ నీచే ఆయియే. మీరు తొందరగా కిందకి రండి. ఆ జల్దీ నీచే ఆయియే. మీరు ఆ తొందరగా జల్దీ లేదా జల్దీ హీ. అంటే జల్దీ హీ అనేది ఏంటంటే మనం తొందరగా అని పదం వాడినప్పుడు జల్దీ హీ అని వాడతాం. ఓకే ఫ్రెండ్స్, అదే వాక్యాల్లో వాడేటప్పుడు ఏంటంటే జల్దీ అని అంటాం. హీ అక్షరం తొందరగా పలకదనమాట. ఓకే ఫ్రెండ్స్, కిందికి నీచే రండి ఆయియే, మీరు తొందరగా కిందికి రండి. ఆప్ జల్దీ నీచే ఆయియే, ఆప్ జల్దీ నీచే ఆయియే అని అంటారు. అదే ఒక్కళ్ళే ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం ఫ్రెండ్స్? నువ్వు తొందరగా కిందికి రా అని అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? ఏమంటాం ఫ్రెండ్స్? నువ్వు తొందరగా కిందికి రా అని అంటాం. అవునా కదా? అంటే చిన్నపిల్లలైనా సరే, అవునా కదా, మన ఫ్రెండ్స్ లాంటి వాళ్ళైనా సరే మనం నువ్వు అన్న పదం వాడినప్పుడు ఏంటంటే అది ఒకళ్ళ మీదుగా వాడతాం. అవునా కదా? ఆ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ జల్దీ నీచే ఆओ ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ జల్దీ నీచే ఆओ, నువ్వు తొందరగా కిందికి రా. తుమ్ జల్దీ నీచే ఆओ, నువ్వు తుమ్ తొందరగా జల్దీ కిందికి రా, నీచే ఆओ, నువ్వు తొందరగా కిందికి రా. తుమ్ జల్దీ నీచే ఆओ ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ జల్దీ నీచే ఆओ అని అంటారు. ఏం జరుగుతుందో అది జరగనివ్వు. ఏంటి ఫ్రెండ్స్ అంటే మనం ఎక్కువగా కోపం వచ్చినప్పుడు, నిరాశగా ఉన్నప్పుడు, ఏంటి ఏమీ చేయలేని సందర్భంలో మన ఈ వాక్యాన్ని వాడతాం. అవునా కదా? అంటే నిస్పృహ అనమాట. మనం ఏం చేయలేము అనేది అంతా డిసప్పాయింట్మెంట్ మనకి అంతా డీప్గా కలిగినప్పుడు మనం ఈ వాక్యాన్ని వాడతాం. ఏమని? ఏం జరుగుతుందో అది జరగనివ్వు. ఏంటి ఫ్రెండ్స్? ఏం జరుగుతుందో అది జరగనివ్వు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో జో హో రహా హే ఉసే హోనే దో ఏమంటారు ఫ్రెండ్స్? జో హో రహా హే ఉసే హోనే దో. ఏం జరుగుతుందో జరగనివ్వు. జో హో రహా హే ఉసే హోనే దో. ఏం జరుగుతుందో జో హో రహా హే లేదా జో హో రహా హే జో అంటే సందర్భాన్ని బట్టి మనం జో అన్న అక్షరం వస్తుంది అనమాట. అంటే ఒక్కాణిపు మీద పలుకుతుంది అనమాట జో అక్షరం. ఓకే ఫ్రెండ్స్, అది జరగనివ్వు. ఉసే హోనేదో, ఏం జరుగుతుందో అది జరగనివ్వు. జో హో రహా హే ఉసే హోనేదో ఏమంటారు ఫ్రెండ్స్? జో హో రహా హే ఉసే హోనేదో అని అంటారు. నువ్వు ఈ పని తప్పనిసరిగా చేయగలవు. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఈ పని తప్పనిసరిగా చేయగలవు అంటే మనిషికి తను ఈ పని చేయలేను అని బాగా నమ్మకం కుదిరిపోయి పక్కకు కూర్చున్నప్పుడు ఏంటంటే మనం ఈ వాక్యాన్ని చెప్తాం అనమాట. ఏంటి? వాళ్ళలో ఉత్సాహం పెరగడం కోసం నువ్వు భయపడకు, నువ్వు తప్పనిసరిగా ఈ పని చేయగలవు. అదేంటంటే ఎదుటి మనిషికి ప్రోత్సాహాన్ని పుట్టిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చేయలేని మనిషికి కూడా చెయ్యాలి అన్న ఒక కుతూహలాన్ని పుట్టిస్తుంది. అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ ఏ కామ్ జరూర్ కర్ సక్తే హో అని మగవాళ్ళని అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ ఏ కామ్ జరూర్ కర్ సక్తి హో. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే తుమ్ ఏ కామ్ జరూర్ కర్ సక్తే హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ ఏ కామ్ జరూర్ కర్ సక్తి హో, నువ్వు ఈ పని తప్పనిసరిగా చేయగలవు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ ఏ కామ్ జరూర్ కర్ సక్తే హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, తుమ్ ఏ కామ్ జరూర్ కర్ సక్తి హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు, తుమ్, ఈ పని, ఏ కామ్ తప్పనిసరిగా, జరూర్ చేయగలవు, కర్ సక్తే హో. అదే ఆడవాళ్ళంటే కర్ సక్తి హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ఈ పని తప్పనిసరిగా చేయగలవు, తుమ్ ఏ కామ్ జరూర్ కర్ సక్తే హో అని మగవాళ్ళు అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు ఉంటే తుమ్ ఏ కామ్ జరూర్ కర్ సక్తి హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉన్నా కానీ ఎక్కువ మంది ఉన్నా కానీ ఏమంటాం ఫ్రెండ్స్? మీరు ఈ పని తప్పనిసరిగా చేయగలరు అని అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? ఏమంటాం ఫ్రెండ్స్? మీరు ఈ పని తప్పనిసరిగా చేయగలరు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ ఏ కామ్ జరూర్ కర్ సక్తే హై. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ ఏ కామ్ జరూర్ కర్ సక్తే హై. మీరు ఈ పని తప్పనిసరిగా చేయగలరు. ఆప్ ఏ కామ్ జరూర్ కర్ సక్తే హై. మీరు, ఆప్, ఈ పని, ఏ కామ్ తప్పనిసరిగా, జరూర్ చేయగలరు, కర్ సక్తే హై. మీరు ఈ పని తప్పనిసరిగా చేయగలరు. ఆప్ ఏ కామ్ జరూర్ కర్ సక్తే హై. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ ఏ కామ్ జరూర్ కర్ సక్తే హై అని అంటారు. నువ్వు నాతో పాటు పని చేయగలవా? ఏంటి ఫ్రెండ్స్ అంటే ఇది ప్రశ్నాపూర్వకం అన్నమాట. అది కూడా ఒకళ్ళు అడుగుతున్నాం. ఓకే ఫ్రెండ్స్, అదేంటయ్యా అంటే నువ్వు నాతో పాటు పని చేయగలవా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ మేరే సాత్ కామ్ కర్ సక్తే హో క్యా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ మేరే సాత్ కామ్ కర్ సక్తి హో క్యా. ఏంటి మగవాళ్ళైతే కామ్ కర్ సక్తే హో క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి కామ్ కర్ సక్తి హో క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నాతో పాటు పని చేయగలవా? తుమ్ మేరే సాత్ కామ్ కర్ సక్తే హో క్యా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ మేరే సాత్ కామ్ కర్ సక్తి హో క్యా అని అంటారు. నువ్వు, తుమ్ నాతో పాటు, మేరే సాత్ పని చేయగలవా, కామ్ కర్ సక్తే హో క్యా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే కామ్ కర్ సక్తి హో క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నాతో పాటు పని చేయగలవా? తుమ్ మేరే సాత్ కామ్ కర్ సక్తే హో క్యా లేదా తుమ్ మేరే సాత్ కామ్ కర్ సక్తి హో క్యా అని అంటారు.
ఒకవేళ అదే సందర్భంలో ఎక్కువ మంది ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఏమంటాం? మీరు మాతో పాటు పని చేయగలరా? ఓకే ఫ్రెండ్స్, ఏమంటాం ఫ్రెండ్స్? మీరు మాతో పాటు పని చేయగలరా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ హమారే సాత్ కామ్ కర్ సక్తే హై క్యా. ఏంటి ఫ్రెండ్స్, అంటే ఇక్కడ వాక్యం మారిందనమాట, ఒత్తులు వాక్యం అన్నీ మారాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు హిందీలో అక్షరాలు కనుక ఇబ్బంది అని అనిపిస్తే నేను గుడింతాల వీడియోస్ ఆల్మోస్ట్ అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు తప్పనిసరిగా వీడియోస్ ఓపెన్ చేసి మీరు గుడింతాలు నేర్చుకోవాలనుకుంటే గుడింతాలు చక్కగా నేర్చుకోండి. మీకు ఎవరికైనా సరే ఒత్తులు నేర్చుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. నాకు ఇప్పటిదాకా కామెంట్స్ రాలేదు కనుక నేనేం అప్లోడ్ చేయలేదు, ఇప్పటిదాకా ఒత్తులు ఎక్కాను. మీకు ఎవరికైనా ఒత్తులు నేర్చుకోవాలనుకుంటే నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి, నేను అది కూడా అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు మాతో పాటు పని చేయగలరా? ఈ వాక్యాన్ని ఆప్ హమారే సాత్ కామ్ కర్ సక్తే హై క్యా ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ హమారే సాత్ కామ్ కర్ సక్తే హై క్యా అని అంటారు. అవునా కదా ఫ్రెండ్స్? మీరు ఆ మాతో పాటు హమారే సాత్ పని చేయగలరా? కామ్ కర్ సక్తే హై క్యా? మీరు మాతో పాటు పని చేయగలరా? ఆప్ హమారే సాత్ కామ్ కర్ సక్తే హై క్యా ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ హమారే సాత్ కామ్ కర్ సక్తే హై క్యా అని అంటారు. నువ్వు ఇప్పుడు ఏం చేస్తావు? ఏంటి ఫ్రెండ్స్, నువ్వు ఇప్పుడు ఏం చేస్తావు? ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చున్న వాళ్ళని మనం వెంటనే అడిగే ప్రశ్న అనమాట. నువ్వు ఇప్పుడు ఏం చేస్తావు అని అడుగుతావు అని కదా ఫ్రెండ్స్. ఈ వాక్యాన్ని అయితే హిందీలో అబ్ క్యా కరేగా అని మగవాళ్ళు అంటారు.
తూ
ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అయితే అబ్ క్యా కరేగి ఏమంటారు ఫ్రెండ్స్?
తూ
మగవాళ్ళు అయితే అబ్ క్యా కరేగా అని అడుగుతాం అవునా కదా ఫ్రెండ్స్.
తూ
అదే ఆడవాళ్ళు అనుకోండి అబ్ క్యా కరేగి అని అంట.
తూ
నువ్వు ఇప్పుడు ఏం చేస్తావు?
తూ
అబ్ క్యా కరేగా. అదే ఆడవాళ్ళైతే అబ్ క్యా కరేగి అని అంటారు.
తూ
ఓకే ఫ్రెండ్స్, నువ్వు ఇప్పుడు అబ్ ఏం చేస్తావు?
తూ
క్యా కరేగా లేదా క్యా కరేగి. నువ్వు ఇప్పుడు ఏం చేస్తావు?
తూ
అబ్ క్యా కరేగా. అదే ఆడవాళ్ళైతే అబ్ క్యా కరేగి అని అంటారు.
తూ.
ఓకే ఫ్రెండ్స్, అదే పెద్దవాళ్ళు అనుకోండి, అప్పుడేమంటాం? మీరు ఇప్పుడు ఏం చేస్తారు అని అడుగుతాం అనే కదా ఫ్రెండ్స్. ఏమంటాం ఫ్రెండ్స్? మీరు ఇప్పుడు ఏం చేస్తారు? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ అభి క్యా కరేంగే ఏమంటారు ఫ్రెండ్స్? మీరు ఇప్పుడు ఏం చేస్తారు? ఆప్ అభి క్యా కరేంగే అంటే ఈ సందర్భంలో మనం ఒత్తు పలుకుతుందన్నమాట. ఇందాకేమని చెప్పుకున్నా, ఒంటరిగా అక్షరం ఒకళ్ళ మీద పలికేటప్పుడు ఏంటంటే అబ్బని వచ్చింది ఇప్పుడు మీద, అవునా కదా ఫ్రెండ్స్? ఇక్కడ మనుషులు ఎక్కువ మంది ఉన్నారు, మీరు అని వచ్చింది, బహువచనం పలికింది ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, అందువల్ల ఏంటంటే మనకి ఇక్కడ ఒత్తులు ఎత్వాలు ఎక్కువ పలుకుతూ ఉంటాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఆప్ అభి క్యా కరెంగే? మీరు ఇప్పుడు, ఆప్ అభి ఏం చేస్తారు, క్యా కరెంగే మీరు ఇప్పుడు ఏం చేస్తారు, ఆప్ అభి క్యా కరెంగే ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ అభి క్యా కరెంగే అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ఇప్పుడు ఆఫీస్కి వెళుతున్నావా? ఏంటి ఫ్రెండ్స్, నువ్వు ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నావా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ అభి ఆఫీస్ జా రహే హో క్యా. ఏంటి ఫ్రెండ్స్, తుమ్ అభి ఆఫీస్ జా రహే హో క్యా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ అభి ఆఫీస్ జా రహీ హో క్యా. ఏంటి ఫ్రెండ్స్, ఆ మగవాళ్ళైతే జా రహే హో క్యా అని అంటారు, అదే ఆడవాళ్ళైతే జా రహీ హో క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నావా, తుమ్ అభి ఆఫీస్ జా రహే హో క్యా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ అభి ఆఫీస్ జా రహీ హో క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ఇప్పుడు తుమ్ అభి ఆఫీస్ వెళ్తున్నావా, ఆఫీస్ జా రహే హో క్యా లేదా ఆఫీస్ జా రహీ హో క్యా. నువ్వు ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నావా? ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ అభి ఆఫీస్ జా రహే హో క్యా లేదా ఆడవాళ్ళైతే తుమ్ అభి ఆఫీస్ జా రహీ హో క్యా అని అంటారు. మీరు ఇప్పుడే ఊరికి వెళ్తారా? ఏంటి ఫ్రెండ్స్, మీరు ఇప్పుడే ఊరికి వెళ్తారా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆ అభి హి గావ్ జాయేంగే క్యా ఏమంటారు ఫ్రెండ్స్? ఆ అభి హి గావ్ జాయేంగే క్యా, మీరు ఇప్పుడే ఊరికి వెళ్తారా? ఆప్ అభి హి గావ్ జాయేంగే క్యా, మీరు ఆప్ ఇప్పుడే అభి హి ఊరికి వెళ్తారా, గావ్ జాయేంగే క్యా మీరు ఇప్పుడే ఊరికి వెళ్తారా, ఆప్ అభి హి గావ్ జాయేంగే క్యా ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ అభి హి గావ్ జాయేంగే క్యా అని అంటారు. నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఏంటి ఫ్రెండ్స్, నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే బహుత్ ఖుషీ సే హూँ ఏమంటారు ఫ్రెండ్స్? మే బహుత్ ఖుషీ సే హూँ, నేను చాలా ఆనందంగా ఉన్నాను. మే బహుత్ ఖుషీ సే హూँ, నేను మే చాలా బహుత్ ఆనందంగా ఉన్నాను, ఖుషీ సే హూँ నేను చాలా ఆనందంగా ఉన్నాను. మే బహుత్ ఖుషీ సే హూँ, మే బహుత్ ఖుషీ సే హూँ అని అంటారు. మీలో ఎవరైనా ఆనందంగా ఉన్నారా? ఏంటి ఫ్రెండ్స్, ఏంటి మనం ఎదుటి వాళ్ళు బాగా బాధపడుతూ ఉంటే ఏంటి మనం చూసి తట్టుకోలేక మన ఆ సందర్భంలో ఈ వాక్యాన్ని అడుగుతాం. ఏంటి, మీలో ఎవరైనా ఆనందంగా ఉన్నారా అని అడుగుతాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ మే కోయి భీ ఖుషీ సే హే క్యా. ఏంటి ఫ్రెండ్స్, ఆప్ మే కోయి భీ ఖుషీ సే హే క్యా, మీలో ఎవరైనా ఆనందంగా ఉన్నారా? ఆప్ మే కోయి భీ ఖుషీ సే హే క్యా, మీలో ఆప్ మే ఎవరైనా కోయి భీ ఆనందంగా ఉన్నారా? ఖుషీ సే హే క్యా? మీలో ఎవరైనా ఆనందంగా ఉన్నారా? ఆప్ మే కోయి భీ ఖుషీ సే హే క్యా? ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ మే కోయి భీ ఖుషీ సే హే క్యా అని అంటారు. అందరికన్నా ఎక్కువగా నేను ఆనందంగా ఉన్నాను. ఏంటి ఫ్రెండ్స్? అందరికన్నా ఎక్కువగా నేను ఆనందంగా ఉన్నాను. మన ఈ వాక్యాన్ని ఏ సందర్భంలో వాడతాం ఫ్రెండ్స్? మన పిల్లలు కానీ, అంటే మనకు నచ్చిన పని ఏదైనా సరే చూసి ఆనందపడి మన ఆత్మ సంతృప్తి చెందిన సందర్భంలో మన ఈ వాక్యాన్ని వాడతాం. ఏమంటాం అప్పుడు? అందరికన్నా ఎక్కువగా నేను ఆనందంగా ఉన్నాను అని అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో సబ్సే జ్యాదా my Khushi say who అని అంట. ఏమంటారు ఫ్రెండ్స్? సబ్సే జ్యాదా my Khushi say who. అందరికన్నా ఎక్కువగా నేను ఆనందంగా ఉన్నాను. సబ్సే జ్యాదా my Khushi say who. అందరికన్నా, సబ్సే ఎక్కువగా, జ్యాదా ఆనందంగా ఉన్నాను, ఖుషీ సే who అందరికన్నా ఎక్కువగా నేను ఆనందంగా ఉన్నాను. సబ్సే జ్యాదా ఖుషీ సే who. ఏమంటారు ఫ్రెండ్స్? సబ్సే జ్యాదా my Khushi say who అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? My Khushi say who అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, మీరు ఎవరి కోసం ఆనందంగా ఉన్నారు? ఏంటి ఫ్రెండ్స్? మీరు ఎవరి కోసం ఆనందంగా ఉన్నారు? మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇదే ప్రశ్న, మీరు ఎవరి కోసం ఆనందంగా ఉన్నారు? ఫ్రెండ్స్, మీకు గనక నా ఈ ప్రశ్న సమాధానం కానీ తెలుసుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. అది కూడా ప్రశ్నతో పాటు జవాబు పెట్టండి. మేడం మీరు కామెంట్స్కి జవాబు పెట్టట్లేదు అని మటుకు అనుకోకండి. నేను తప్పనిసరిగా ప్రతి ఒక్క కామెంట్కి జవాబు పెడతాను. నాకు ఈ మధ్యకాలం కళ్ళు ప్రాబ్లం అయ్యింది, అందుకని నేను కొన్ని కొన్ని పనులు చేయలేకపోతున్నా, అంతకుమించి ఇంకేమీ లేదు ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్క కామెంట్కి కూడా నేను సమాధానం పెడతాను, కానీ కొంచెం టైం పడుతుంది, అంతకు మించి ఇంకేమీ లేదు. సో ఫ్రెండ్స్, మీకు గనక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మరోసారి కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అందాక నమస్కారం.